So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మన రైల్వే రిక్రూట్మెంట్ అయితే మనకి రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మన వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మనకి సో సెంట్రల్కి సంబంధించిన మనకి ఓపెనింగ్ డేట్స్, అప్లికేషన్కి సంబంధించినటువంటి డేట్స్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి 9th March నుంచి అయితే మనకి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరిగినాయి. సో అదేవిధంగా మనకి క్లోజింగ్ డేట్ చూసుకుంటే మనకి 8 ఏప్రిల్ వరకు అయితే మనకి ఛాన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకి 8 ఏప్రిల్ వరకు అయితే ఛాన్స్ అయితే అప్లికేషన్ చేసుకోనికి ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేసే ప్రయత్నం అయితే చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే సో మీరు ఎండ్ దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి, అప్పుడు మీకు అయితే అర్థమవుతుంది. సో అదేవిధంగా మీరు వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో కొత్తగా ఎవరైనా చూస్తే సో ఛానల్ని ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పోస్టుల విషయానికి వస్తే ఇక్కడ చూసుకోవచ్చు మనకి. సో టెక్నీషియన్ గ్రేడ్ సిగ్నల్కి సంబంధించిన మనకి సో 1092 వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించినటువంటి 8052 వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. టోటల్గా వచ్చేసి మనకి 9144 వేకెన్సీ అయితే టోటల్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చూసుకోవచ్చు జాగ్రత్తగా. మనకి లెవెల్ 5కి సంబంధించినటువంటి పే స్కేల్ అయితే టెక్నీషియన్ గ్రేడ్ 1కి సంబంధించినటువంటి సో 29,200 అయితే ఉంటుంది. సో అదేవిధంగా మనకి లెవెల్ 2కి సంబంధించినటువంటి 19,900 వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఏజ్కి సంబంధించినటువంటి 18 to 36 years వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకి టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించినటువంటి మనకి 18 to 33 years లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఎస్సీ ఎస్టీ క్యాస్ట్కి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ అయితే ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా ఓబీసీకి సంబంధించి 3 ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. జనరల్ వాళ్ళకి వచ్చేసి 500 రూపీస్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా ex service man, SC ST వాళ్ళకైతే ఫీమేల్కి సంబంధించిన 250 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. మోడ్స్ ఆఫ్ పేమెంట్కి సంబంధించిన మనకి ఆన్లైన్ పేమెంట్ అయితే చేసుకోవచ్చు మనకి. So internet banking, debit card, credit card, UPI ద్వారా అయితే మనం అయితే చెల్లించవచ్చు ఫ్రెండ్స్. మనకి రిక్రూట్మెంట్ ప్రాసెస్కి సంబంధించిన ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే నిర్వహిస్తారు ఫ్రెండ్స్, సిబిటి టెస్ట్ అయితే. సో దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు అయితే మెడికల్ చేసిన తర్వాత ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనకి సిలబస్కి సంబంధించి మనం అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. జనరల్ అవేర్నెస్కి సంబంధించి 10 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో 10 మార్క్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి సో 15 క్వశ్చన్స్ అయితే వస్తాయి. సో అదేవిధంగా బేసిక్ ఆఫ్ కంప్యూటర్కి సంబంధించి 20 క్వశ్చన్స్ అయితే వస్తాయి. సో మ్యాథమెటిక్స్ సంబంధించి 20.
సో బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి సంబంధించిన 35 క్వశ్చన్స్ వస్తాయి. టోటల్గా వచ్చేసి మనకి 100 క్వశ్చన్కి 100 మార్క్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో టోటల్ టైం డ్యూరేషన్ వచ్చేసి మనకి 90 మినిట్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సిలబస్ వచ్చేసి మనకి సో టెక్నీషియన్ గ్రేడ్ 1కి సంబంధించి అంటే సిగ్నల్కి సంబంధించిన ఈ సిలబస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్ మనకి, ఇది చూసుకోవచ్చు. సో దాంతోపాటు నెక్స్ట్ ఇక్కడ మనకి చూసుకోవచ్చు. సో సిబి టెక్నీషియన్ గ్రేడ్ థర్డ్కి సంబంధించి అంటే మనకైతే ఈ సిలబస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకి mathematics, general intelligence, reasoning, general science అలాగే జనరల్ అవేర్నెస్కి సంబంధించి 100 to 100 మార్క్స్కి సంబంధించిన 100 క్వశ్చన్స్కి 100 మార్క్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో 90 నిమిషాలు అయితే కేటాయిస్తారు. దీనికి సంబంధించి how to apply దగ్గర అయితే చూసుకోవచ్చు మనకి. So how to the apply దగ్గర సో ఆన్లైన్ మ్యాండటరీ స్కాన్ డాక్యుమెంట్స్కి సంబంధించి సో మీరు దేనికి అప్లై చేసుకోవాల్సి ఉంటుందో సో అదైతే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు. సో మనకి సికింద్రాబాద్కి సంబంధించి rrbsikindrabad.gov. అనే వెబ్సైట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో అయితే అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించి అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చేసుకుంటే ఫ్రెండ్స్ మీరైతే బ్యాచిలర్ డిగ్రీ అయితే పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. సో దాంతోపాటు మీకు 10th ఐటీఐకి సంబంధించినటువంటి సో సర్టిఫికేట్స్ అయితే ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడైతే మీరు ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎస్ఎస్సి ప్లస్ ఐటీఐకి సంబంధించినటువంటి. సో అదేవిధంగా మీరు డిగ్రీ అయితే సో డిగ్రీకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అవుతుంది. సో దాంతోపాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching.